సార్, రేవంత్ జోషు, బీఆర్ఎస్ చెక్.
ఇందులో జూబ్లీ హిల్స్ ఎగ్జిట్ పోల్ అదే నిన్న ఇందాక అనుకున్నట్టు మనం అది తెలుసుకోవాలి, తుది ఫలితం రావాలి. కానీ but more or less Congress గట్టెక్కిందనే భావన ఉంది. revanth reddy చాలా తీవ్రమైన ప్రతికూల పరిస్థితుల్లో అన్ని వైపుల నుంచి దాడులు జరుగుతున్నా గట్టెక్కాడు వ్యూహాత్మకంగా వ్యవహరించడం వల్ల. అలాగే బీఆర్ఎస్ KTR దాదాపు ముప్పేట దాడి చేసినప్పటికీ అనేక పరిణామాలు వచ్చినప్పటికీ, రెండోది అధిష్టానం కూడా ఇప్పుడు సరిగ్గా లేదు. ఉదాహరణకు మొన్న కూడా వార్త వాళ్ళ పత్రికలో చూస్తే ఆయన పుట్టినరోజు నాడు మోదీ శుభాకాంక్షలు చెప్పాడు కానీ రాహుల్ గాంధీ శుభాకాంక్షలు చెప్పలేదని చెప్పారో లేదో, ఫోన్ వచ్చిందో లేదో మనకైతే తెలియదు. మనకు మీడియాలో వస్తే ట్విట్టర్లో పెడితే వస్తుంది, లేకపోతే లేదు కదా. కాబట్టి ఏదో ఫాలన్ ఫ్రమ్ గ్రేస్ అని ఎప్పుడు ప్రత్యర్థులు. ఇప్పుడు సిద్ధరామయ్య కూడా మొన్న ఢిల్లీ వెళ్ళారు ఏదో పుస్తక ఆవిష్కరణకు, అపాయింట్మెంట్ కోరితే రాహుల్ గాంధీ వాళ్ళు ఇవ్వలేదు, అందుకని పుస్తక ఆవిష్కరణ చేసి వెనక్కి వచ్చేస్తున్నారు అని. అంటే ఈ విధంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏదో ఫాలన్ ఫ్రమ్ గ్రేస్, అక్కడి నుంచి వాళ్ళ అనుగ్రహం కోల్పోయారు అని ఇట్లాంటి ప్రచారం ఉన్నప్పుడు, రెండోది ఏదో బై ఛాన్స్ ముఖ్యమంత్రి అయ్యాడు తప్ప అసలు ఆయన ఏమీ పెద్ద ముఖ్యమంత్రిగా చూడని అవసరం లేదన్న పద్ధతుల్లో తేలిగ్గా మాట్లాడడం కూడా జరిగింది, జరుగుతూ ఉంది కూడా ఇంకా. సో ఇలాంటి పరిస్థితుల్లో తమది కాని సీటు నిజంగా కనుక జూబ్లీహిల్స్ సీటు congress గెలుచుకుంటే రేవంత్కు చాలా జోష్ వచ్చే మాట నిజమే. జోషే కాదు, ఆయన తనను తను ప్రూవ్ చేసుకున్నట్టుగా. పైగా congress ఇతర చోట్ల కొంచెం ఎదురు దెబ్బలు తింటున్నప్పుడు నిజంగా తెలంగాణలో congress గెలవడం ఆ సమయంలో కాంగ్రెస్కు పెద్ద ఊపు. ఈయనే ఒరిజినల్ congress మ్యాన్ కాదు, కొద్ది సంవత్సరాల కిందటే టీడీపీలో నుంచి ఇటు వచ్చి నాయకుడు వచ్చి ముఖ్యమంత్రి కావడమే ఒక వండర్ ఆ సమయానికి.
Wonder.
కాబట్టి ఆ నిలదొక్కుకొని ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కనుక ఏదైనా ఎదురు దెబ్బ తగిలితే పార్టీలో అంతఃకలహాలు పెరుగుతాయి, మంత్రులు మళ్ళీ ముఠాలు కడతారు, ఇలాంటి ప్రచారం చాలా ఎక్కువగా జరిగింది. సో ఎగ్జిట్ పోల్స్ ప్రకారం అయితే గట్టెక్కినట్టుగా కనిపిస్తున్నారు కాబట్టి కొంత congress క్యాంపులో జోష్. నిన్న మహేష్ గౌడ్ కూడా చాలా పెద్ద మెజారిటీతో గెలుస్తున్నామని ప్రకటిస్తూ ఉన్నారు. సో ఈ జోష్ అంతిమంగా రేవంత్ రెడ్డికి వస్తుంది కదా. మరి బీఆర్ఎస్ చెక్ చేసుకుంటుందా లేదా, ఇది ఇక్కడ ప్రశ్న. brs party తన క్రెడిబిలిటీ గ్యాప్ అనండి, విశ్వసనీయత, కుటుంబంలో వచ్చిన సమస్యలు, ఐక్యతా సమస్యలు, తర్వాత ఇక్కడ కూడా ఒక తాటి మీద నిలబడి ముందుకు పోలేకపోవటం, ఈ ప్రశ్నలన్నీ బీఆర్ఎస్ జూబ్లీహిల్స్లో ఏం జరుగుతుంది, తుది ఫలితం అలా ఉన్నప్పటికీ బీఆర్ఎస్ ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన, చక్కదిద్దుకోవాల్సిన అంశాలను మటుకు చాలా స్పష్టంగా పరిణామాలు చెప్తూ ఉన్నాయి. పాలసీ డైరెక్షను, పార్టీ బిల్డింగ్, మూడోది యూనిటీ కూడా, ఐక్యతను కూడా ఎలా తెచ్చుకోవటం అన్నది కూడా ఉంది. మొత్తం స్థానాలు దాదాపుగా బీఆర్ఎస్కి ఇచ్చిన జంట నగరాల్లో ఓ ఛాలెంజింగ్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, దీని నుంచి ఎలా అధిగమించాలి? తప్పకుండా చాలామంది ఒక మాట పేరు చెప్పకపోయినా ఒక మాట చెప్తాను నేను. మామూలుగా ఆకర్షణీయంగా కనపడే చాలా విషయాలు చాలా ఆధిపత్య ధోరణి మటుకు మంచిది కాదు అనే అభిప్రాయం మటుకు బీఆర్ఎస్ మీద వచ్చింది. దాన్ని చక్కదిద్దుకోవటం ఏదైనా ఒక ప్రధానమైన పాఠం తీసుకోవాలంటే we can make or mar things చేయొచ్చు, ఎట్లయినా చేయొచ్చు అన్నది కూడా నిజం కాదు. రాజకీయాల్లో తీవ్రమైన సవాళ్ళు ఇంకా ఎదుర్కోవాల్సి ఉంది అన్నది కూడా ఒక పాఠంలాగా కనిపిస్తుంది. చెక్ చేసుకోవాలి, it has to self check చేసుకోవాల్సిన, సెల్ఫ్ చెక్ తను చేసుకోకపోతే ప్రజలు చెక్ పెడతారు. ఏ పార్టీకైనా అంతే, not only BRS. Yeah.